అఖిలాండకోటి కోటి బ్రహ్మాండ నాయకుడు వెలిచినటువంటి తిరుమల క్షేత్రంలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంటే ఏమిటి స్వామివారి వాహన సేవలు ఎన్ని రోజులు చేస్తారు వాహన సేవల విశిష్టత ఏంటి ఆ వాహన సేవలను దర్శించుకోవడం వల్ల భక్తులకి ఎటువంటి ప్రాప్తి కలుగుతుంది అనే దానిపై తెలపడానికి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వేణుగోపాల దీక్షితులు గారు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వామి నమస్కారం స్వామి ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవం అంటే ఏమిటి ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవ వాహన సేవలు ఎన్ని రోజులు ఏ విధంగా జరుగుతాయి ముఖ్యంగా ప్రధానమైన వాహనాలు దర్శించుకోవడం వల్ల భక్తులకి ఎటువంటి ప్రాప్తి ఓం నమో వెంకటేశాయ తిరుమల క్షేత్రంలో శ్రీ వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు భూలోకంలో కలియుగాంతం వరకు భక్తులను రక్షించడానికి ఈ తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారని మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది స్వామివారు తిరుమల క్షేత్రంలో కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున ఆవిర్భవించారని అందుకు ప్రత్యేకగానే సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మదేవులు వారే ఈ బ్రహ్మోత్సవాలు ప్రవేశపెట్టినట్టు ఆ యొక్క సాంప్రదాయానికి అనుగుణంగానే నేటికి ప్రతి వాహన సేవలో ముందుగా బ్రహ్మదేవులు వారు నిరాకారంగా ఒక రథంలో బ్రహ్మరథంలో ఉండి పర్యవేక్షిస్తుంటారని శ్రీవైకాస భగవత్ శాస్త్రం ప్రకారం అష్టదిక్పాలకుల్ని సమస్త దేవతల్ని ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో స్వామివారి కైంకర్యాల్లో పాల్గొనవలసిందిగా మనం మంత్రయుక్తంగా ఆహ్వానించడం ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి ఈ బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయి ధ్వజారోహణం రోజున గరుడ పటానికి ప్రాణప్రతిష్ఠ ప్రత్యేకమైన పూజలు హోమాలు పూర్తి అయిన తర్వాత ఉభయ దేవులతో మలయప్ప స్వామివారు ధ్వజపటము అనంత గరుడ విశ్వక్సేనులు నాలుగు తిరువిధుల ఉత్సవం జరుపుకొని ఆలయంలోకి వచ్చిన తర్వాత సుముహూర్తంలో ధ్వజస్తంభం పైన ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ధ్వజపటానికి ప్రత్యేకమైన ఆరాధనలు పూర్తయిన తర్వాత సకల దేవతల్ని ఆహ్వానించడానికి ధ్వజ అగ్రభాగానికి పంపించడంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి అదే రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ కూడా సతీ సమేతంగా వచ్చి సమర్పించడం జరిగింది ఆ రోజు పెద్ద శేషవాహనం వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు రెండో రోజు ఉదయం చిన్న శేషవాహనం మధ్యాహ్నం రంగమండపంలో స్నాపన తిరుమంజనాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు రెండో రోజు సాయంత్రం హంసవాహనం పైన ఉభయ శ్రీ మలయప్ప స్వామివారు విశేషంగా సరస్వతి అలంకారంలో హంసవాహనం పైన భక్తులు అనుగ్రహిస్తారు మూడో రోజు ఉదయం సింహవాహనం మూడో రోజు మధ్యాహ్నం కూడా రంగమండపంలో స్వామివారికి స్నాపన తిరుమందిరం నిర్వహించబడుతుంది మూడో రోజు రాత్రి ముత్య పందిరి వాహనంతో ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధుల్లో దర్శనమిస్తారు నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం ఆ రోజు కూడా స్వామివారికి రంగమండపంలో స్తపన తిరుమం నిర్వహిస్తారు నాలుగో రోజు సాయంత్రం సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారికి విశేషమైన పురాణ ఘట్టాల అలంకరణలతోటి గమనీయంగా భక్తులకి అనుగ్రహిస్తారు నాలుగు తిరువీధుల్లో విహరిస్తూ ఇక ఐదవ రోజు ఉదయ మోహిని అవతారం కృష్ణస్వామి ఉత్సవం ఆ రోజు సాయంత్రం లక్షలాది మంది ప్రజలు తిరుమల చేరుకుంటారు స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన గరుపంతుల వారిపైన గరుడు వాహనాన్ని వైభవంగా నిర్వహిస్తారు ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ బ్రహ్మోత్సవాల్లో మాత్రమే మూలవర్లకు సమర్పించబడి ఉన్న మకరకంటి చతుర్భుజ లక్ష్మీహారము సహస్రనామాలు ఇత్యాది మూలవర్ల ఆభరణాలన్నీ కూడా ఈ గరుడ వాహనంలో మలయప్ప స్వామివారికి అలంకరించి నాలుగు తిరువీధుల్లో ఉత్సవాన్ని జరుపుకొని భక్తులను అనుగ్రహిస్తారు భక్తులందరూ కూడా స్వామివారిపైన ఎలాంటి కాయన్లు ఇతరత్ర పదార్థాలు విసరకుండా స్వామివారిని దర్శించుకోవాలా అట్లేమన్నా విసిరితే వారికి దోషాలు సంభవిస్తాయి స్వామివారికి తగిలినప్పుడు కాబట్టి భక్తులందరూ జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించి గోవిందనామస్మరణతోటి స్వామివారిని తనివి తీర దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు ఇక ఐదో రోజు ఉదయం హనుమంత వాహనం ఆ రోజు వసంతోత్సవం రథరంగ డోలోత్సవం స్వర్ణరథం పైన సాయంకాలం ఉత్సవం జరుగుతుంది రథోత్సవం ఆరో రోజు రాత్రి గజవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి నాలుగు తిరువీధుల్లో ఉత్సవం ఏడో రోజు ఉదయం సూర్యప్రభ రాత్రి చంద్రప్రభ వాహనం పైన విహరిస్తారు ఎనిమిదో రోజు ఉదయం మహారథోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు ఈ రథం పైన స్వామివారిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని శాస్త్రాలు చెప్తున్నాయి ఆ రోజు రాత్రి అశ్వవాహనం పైన స్వామివారికి ఉత్సవం జరుగుతుంది ఇక తొమ్మిదవ రోజున అవప్రదోత్సవంగా నిర్ణయించి కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి విశేషంగా వరహస్వామివారి ముఖ మండపంలో స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహించి చక్రస్నానానికి చక్రతాలు వారు వారిని తీసుకొచ్చి వారికి విశేషమైన ఆరాధనలు గావించి చక్రస్నానంతో ఈ యొక్క చక్రస్నాన మహోత్సవం అవప్రదోత్సవం పూర్తి అవుతుంది ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణ కార్యక్రమాలతోటి ఈ తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించుకున్న వారికి యజ్ఞ యాగాదులు చేసిన ఫలితాలు సకస్ సకల శుభాలు సిద్ధిస్తాయని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి భక్తులందరూ కూడా స్వామివారిని బ్రహ్మోత్సవాల్లో తనివి తీరా దర్శించుకొని స్వామివారికి అనుగ్రహానికి పాత్రులు అవుతారు ఏదైతే శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా జరిగేటువంటి గరుడవాలు చెప్తారు ముఖ్యంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పేసి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షలు అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ అనుకుంటుంది కెమెరామెన్ రామకృష్ణతో సునీల్ ప్రైమ్ న్యూస్ తిరుమల నుండి